Welcome to YRTV. ఈరోజు తెలంగాణ ఎవరు సాధించారు, అసలు తెలంగాణ ఎలా వచ్చింది, తెలంగాణ వచ్చిన దాని వెనుక ఎవరున్నారు అని ఒక ప్రశ్న వస్తే ఖచ్చితంగా రేపటి భవిష్యత్తు తరాలకు వినిపించాల్సిన పేరు కేసీఆర్ది అవుతుంది. ఎందుకంటే ఎవరు ఎన్ని చేసినా చాలామంది మనమంతా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణనే ఇది. కానీ చివరి శ్వాసల్లో ఉన్నప్పుడు, చివరి ఇదిలో ఉన్నప్పుడు తెలంగాణను ఎవరు తీసుకొచ్చిర్రు అంటే ఎవరి హయాంలో వచ్చింది లేదా ఎవరు ఎంతలా కొట్లాడారు అన్నప్పుడు ఒక పేరు వినిపిస్తుంది, అది కేసీఆర్ పేరే. కానీ దాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఇక్కడ చూస్తే రాష్ట్ర అవతరణ పాఠం రద్దు చేస్తున్నారు. 10th పుస్తకాల్లో నుంచి తెలంగాణ ఆవిర్భావ పాఠం తొలగింపు, కాంగ్రెస్ పాలనలో అమరుల త్యాగాలకు మరో అవమానం, ఉద్యమ చరిత్ర చెరిపేస్తారా, తెలంగాణ వాదుల ఆగ్రహం. అసలు కేసీఆర్ని ఈ తెలంగాణ ఆవిర్భవించింది అనే ఒక ఘట్టం నుంచి తొలగించి వేయాలనే ఒక కుట్రతోని దాని వెనుక ఇంకా కేసీఆర్ని మాత్రమే కాకుండా అమరవీరులను అవమానం చేస్తున్నారు. ఎవరైతే ప్రాణాలు మరి త్యాగం చేసిరో వాళ్ళందరి ప్రాణాల ఆ ప్రాణ త్యాగాన్ని అవమానపరుస్తున్నారు ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. అసలు 10th class పాఠ్యపుస్తకాల్లో నుంచి రాష్ట్రావతరణ పాఠం ఎందుకు రద్దు చేయాలి? వేనవేల త్యాగాలు, అమరుల బలిదానాలు, 60 ఏండ్ల పాటు సబ్బండ వర్గాలు సాగించిన పోరాటాలు వెరసి తెలంగాణ ఆవిర్భావం కదా. 60 ఏళ్ల పాటు 1969లో మొదలైనటువంటి మన ఉద్యమం కావచ్చు, ఏదైతే ఆ టైంలో జరిగినటువంటి ఉద్యమం అప్పటి నుంచి స్టార్ట్ చేసి 60 ఏండ్ల పాటు ఆ సాయుధ పోరు అప్పుడు స్టార్ట్ చేసిరు కదా. సాయుధ పోరు దగ్గర నుంచి మొదలుకొంటే తొలి దశ, మలి దశ, ఈ ఉద్యమాలన్నీ జరిగినాయి. 3 దశలుగా జరిగినటువంటి ఈ ఉద్యమంలో కీలకంగా పార్టిసిపేట్ చేసినటువంటి అమరవీరులు కావచ్చు, సబ్బండ వర్గాలు ఎన్నైతే పార్టిసిపేట్ చేసినాయో వాళ్ళందరినీ అవమానం చేసేలాగా ఒక పాఠ్యాంశం అనేది అక్కడి నుంచి రద్దు చేసేయడము ఎంతవరకు కరెక్ట్? ఇది స్టేట్ సిలబస్ నుంచి 10th class పాఠ్యపుస్తకాల్లో నుంచి రాష్ట్ర అవతరణ అనే పాఠమే లేకుండా చేస్తున్నారు. అంటే చరిత్రను తుడిపేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎంత తుడిపినా కానీ అది చెరిగిపోనిది కదా. ఈరోజు జూన్ 2 తెలంగాణ జాతి చరిత్రలో ఓ అరుదైన క్షణం, అత్యద్భుతమైన కీలక ఘట్టం. ఆ మహోజ్వల ఘట్టాన్ని చరిత్ర పుటల్లో నుంచి మాయం చేసే కుట్రకు కాంగ్రెస్ పూనుకున్నది. నాడు రాష్ట్ర సాధన ఉద్యమంపై ఉక్కుపాదం మోపి ఆత్మ బలిదానాలకు కారణమైన హస్తం పార్టీ నేడు ఆ ఉద్యమ చరిత్రను కూడా తుడిపేసేందుకు సిద్ధమైంది. భావితరాలకు ఉద్యమ స్ఫూర్తిని తెలపాల్సింది పోయి పాఠ్యాంశం నుంచే తొలగించింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో